ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చినందుకు నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు ఒక ప్రత్యేకమైన దర్శనముతో కూడిన వర్తమానాన్ని పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు కోరుకున్న దర్శనం. ఆమేన్. దేవుడు ఆశిస్తున్న దర్శనం అని రాసుకోవచ్చు. ఆమేన్. దేవుడు ఆశిస్తున్న దర్శనం. హల్లెలూయా. చెప్పండి, దేవుడు ఆశిస్తున్న దర్శనం అని. Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 4వ వచనము నుండి, లేక 4వ మాట నుండి మనం చదువుకుందాం.
ఆయన మరి 1000 మూరలు కొలిచి
ఆయన మరి 1000 మూరలు కొలచి
నీళ్ల గుండా నన్ను నడిపింపగా
నీళ్ల గుండా నన్ను నడిపింపగా
నీళ్లు మోకాళ్ళ లోతుండెను. ఇంకా ఆయన 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొల లోతుండెను. ఆయన ఇంకను 1000 మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరు గల నది ఆయెను.
ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ నది ఎటువంటి నది అనంటే ఒక ఆత్మ సంబంధమైన నది. అందరూ ఆమేన్ చెప్పండి. ఎంతమంది నదిలోకి రావాలనుకుంటున్నారు? హల్లెలూయా. అద్భుతం ఏంటంటే నేను నడిపించేది కాదు, అది దేవుడే నడిపిస్తాడు. ఏమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక 4 స్టేజ్లు అక్కడ కనబడుతూ ఉన్నాయి కదా. 3వ వచనం నుండి ఒకటి చీలమండలం లోతు, రెండవది మోకాళ్ల లోతు, మూడవది నడుము లోతు, నాలుగవది ఈతలేనంత లోతు. దేవునామానికి మహిమ కలుగును గాక.
సో ఈ యొక్క 4 ప్రాంతాల నుండి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడు? తీసుకొని వెళ్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ జాగ్రత్తగా విందాం. మొట్టమొదటిది ఏంటి? చీలమండలం. దేవునికి స్తోత్రం. చీలమండలం అంటే మొట్టమొదటిగా అది దేనికి సూచిస్తుందంటే మన నడకకు సూచిస్తుంది. ఆమేన్. మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వస్తామో, ఎప్పుడైతే మనం ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, ఎప్పుడైతే మనము దేవుని ఆత్మచేత నింపబడతామో, ఆ దేవాది దేవుడు మొట్టమొదటిగా ఏం చేస్తారంటే మన నడకను మారుస్తాడు. ఏమరుస్తారు? మనము నడిచే విధానాన్ని మారుస్తాడు. అంటే మన నడక ఎక్కడ పోతుండే వాళ్ళమో, ఏ ప్రాంతాలు తిరిగే వాళ్ళమో కదా. దేవునికి స్తోత్రం. పాపుల మార్గాల్లో నిలిచే వాళ్ళమో కదా. మన నడక ఒక క్రమమైన రీతిలో, ఒక అద్భుతమైన రీతిలో దేవాది దేవుడు మారుస్తాడు. మొట్టమొదటిగా ఏం మారుతుంది? దేవుని ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు నడక మారుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విధానం మారుతుంది. దేవునికి స్తోత్రం. అందుకే చూడండి, ఆ నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మోషేతో దేవుడు అన్నాడు, నీ చెప్పులను విప్పమన్నాడు. దేవునికి స్తోత్రం. నీ యొక్క చెప్పులను నువ్వు ఏం చేయమన్నాడు? విప్పమన్నాడు. ఎందుకు విప్పమన్నాడు? ఇది పరిశుద్ధమైన స్థలము అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే మోషే చెప్పులు ఏం చేసినాయి? మోషే చెప్పులు ఏమి చేసినాయి అంటే మోషే నడక సరి అయిన రీతిలో లేదు. దేవునికి స్తోత్రం. సరి అయిన విధానంలో లేదు. అతడు ఎటువంటి వ్యక్తిగా ఉన్నాడంటే నిరుత్సాహముతో, లేకపోతే ఒక వ్యక్తిని చంపి దాసేసి పారిపోయి కదా, ఒక లైఫ్లో ఆయనకు ఒక నెమ్మది లేని పరిస్థితుల మధ్యలో, అయోమయంగా ఉన్న జీవితముతో కూడిన పరిస్థితుల మధ్యలో ఉన్నారు. అంటే ఒక మాట చెప్పాలంటే సమాధానం లేని జీవితంతో జీవిస్తున్నాడు. ఎవరు? మోషే. He is not having the peace. ఆయన హృదయంలో సమాధానము లేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ చెప్పులను నువ్వు విప్పమంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో మొట్టమొదటిగా కార్యం ఎక్కడ జరుగుతుంది తెలుసా? మన నడకలో జరుగుతుంది. మనం నడిచే విధానములో ఉంటుంది. మనం నడిచే ఆ యొక్క జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడు? మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు ఇది సినిమా హాల్ల దగ్గర పరిగెట్టింటుంది కదా, పేకాట దగ్గరికి పరిగెట్టింటుంది, లేకపోతే ఇంకా వేరే వేరే బ్రాంది షాపులు, వైన్ షాపులు ఇంకెక్కడెక్కడెక్కడెక్కడ పరిగెట్టింటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మన పాదములు అంటే మన నడక ఏమవుతుంది? మారుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆత్మ చేసే కార్యాలు మారిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసా? మోకాళ్ళ లోతు. దేవునికి స్తోత్రం. ఈ మోకాళ్ళ అనుభవం అంటే ఏంటంటే ప్రార్థనా జీవితంలోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. చీలమండలం అయిపోయి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? మోకాళ్ళ లోతుకు వచ్చింది. మోకాళ్ళు ఏం చేస్తాయంటే మన యొక్క ప్రేయర్ లైఫ్ని మార్చేస్తాయి. ప్రేయర్ లైఫ్లోనికి మనం నడిపిస్తాయి. ఆత్మ చేత మనం నింపబడిన మరుక్షణంన ఈ ఆత్మ ఏం చేస్తాడు తెలుసా? మనను ప్రార్థనా జీవితంలోనికి తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా బాప్తిసము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్ముడు ఒక పావురం వలె మీదకి దిగి వచ్చిన తర్వాత అతడు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉండి ప్రార్థనతో పాటు శోధన కూడా జయించాడు. హల్లెలూయా. సో రెండవదిగా మన జీవితం ఏమవుతుందో తెలుసా? చూడండి, పేతురు, యోహానులు వీరందరూ కూడా యేసు ప్రభుతో ఉన్నప్పుడు ప్రార్థన జీవితం లేదు వాళ్ళకు. యేసు ప్రభు గెత్సేమనే తోటలోకి తీసుకుపోయానో వేదన పడుతున్న గడియల్లో కూడా వీళ్ళు ఎట్లున్నారు తెలుసా? చెట్లను ఆనుకొని నిద్రపోతున్నారు, బహుచింతాక్రాంతులై నిద్రపోతున్నారట. యేసు ప్రభు 3 సార్లు వచ్చి 3 సార్లు కలిసి 3 సార్లు వాళ్ళని హెచ్చరించి శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు మెలకోగలిగి ప్రార్థన చేయండి అని వాళ్ళని హెచ్చరించిన వీరి కనులు ఎట్లున్నాయట? అలసిపోయిన స్థితిలో బరువుగా ఉన్నాయట. సో ప్రభు అన్నాడు, ఇక మనుష్య కుమారుడు సమయం వచ్చింది కాబట్టి ఇక పాపుల చేతికి ఆయన అప్పగించబడబోతున్నాడు, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని వాళ్ళకు ఒక మాట చెప్పి పంపించాడు. కానీ ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన వీరందరూ ఆత్మతో నింపబడ్డారో ఆ రోజు నుంచి వాళ్ళ జీవితాలు మారిపోయినాయి. అందుకే చూడండి, అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో వాళ్ళ ఆత్మతో నింపబడ్డారు. 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే అక్కడ ఏం కనబడుతుంది?
పగలు 3 గంటలకు
పగళ్ళు 3 గంటలు అంటే మధ్యాహ్నం 3 గంటలకు ప్రార్థన కాలం.
ప్రార్థన కాలమున
అందరు చెప్పండి, ఏ కాలం? ప్రార్థన కాలమున
పేతురును యోహానును
పేతురు యోహాను.
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా.
ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన జీవితం ఉంటే వాడు ఎక్కిపోయే అనుభవంలోనే ఉంటాడు. ప్రార్థన లేనివాడే తగ్గు అనుభవంలోకి పోతాడు. ఆమేన్. వాడు ప్రార్థన లేని దాన్ని బట్టి పతనమైపోతుంటాడు. రోజు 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 కిందికే జాడలైపోతాయి కానీ పైకి పోడు. కానీ ప్రార్థన అనుభవం కలిగిన వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? ఎక్కిపోతుంటారు. అందరు చెప్పండి, నా వెనుకోళ్ళు అంత ముందుకు వెళ్ళిపోతున్నారు అంటే వాళ్ళంతా మోకాళ్ళ మీద ఉన్నారు, తమరు మోకాళ్ళను చూసుకుంటా ఉన్నారు. ఎవరి వలన నాకు సహాయం కలుగుతుంది? అమ్మ వలన, నాయన వలన, అక్క వలన, చెల్లి వలన, భార్య వలన, పిల్లల వలన, మోకాళ్ళ వలన. హల్లెలూయా. మా ఆయన నా మోచేతి నీళ్ళు తాగినాడన్నా అంటుంది ఒక ఆమె. అంటే ఆ మోచేతి నీళ్ళు నాకు అర్థం కాలేదు ఇప్పటికీ, అదేదో మర్మం ఆమె. కానీ అదొద్దు మనకు. మనకేం కావాలా? మోకాళ్ళు. ఆమె ఆత్మ ఎక్కడికి నడిపిస్తాడు? హల్లెలూయా. ప్రార్థన జీవితం మనకు ప్రారంభించబడుతుంది పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపులో. దేవునికి స్తోత్రం. ఆయన మననే మోకాళ్ళ లోతులోనికి తీసుకుపోతాడు. అంటే మోకాళ్ళ ప్రార్థన జీవితంలోనికి ఆయన మనం తీసుకుపోతాడు. దేవునికి స్తోత్రం. ఆత్మ నింపుదల కలిగినోడు ప్రార్థన చేయకుండా ఉండలేడు. హల్లెలూయా. ప్రార్థన చేసేవాడు ఆత్మతో నింపబడకుండా ఉండలేడు. హల్లెలూయా. ఇది కనెక్షన్ ఉందన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసేవాడు ఆత్మతో నింపబడతాడు, నింపబడినవాడు ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన లేకుంటే నింపుదల లేదు, నింపుదల లేకుంటే ఆత్మ లేడు, లేకపోతే నింపుదల లేకుంటే ప్రార్థన లేదు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అందుకే అన్నాడు, మీరు వెళ్ళి యెరూషలేములో నిలిచి ఉండండి అన్నాడు. పైనుండి శక్తిని పొందుకునేంత వరకు నిలిచి ఉండండి అన్నారు. అందుకే వాళ్ళు ఏమయ్యారు? 120 మంది, దాంట్లో మరియమ్మ కూడా ఉంది. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క సహోదరులు కూడా ఉన్నారు. వారందరూ కలిసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎడ తెగకుండా 10 రోజులు వాళ్ళు ప్రార్థనలోనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. కనిపెట్టుకొని ఉన్నారు. హల్లెలూయా. ఎప్పుడైతే కనిపెట్టుకొని ఉన్నారో దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. వాళ్ళందరూ ఆత్మపూర్లయ్యారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్ అని చెప్పండి. అది ఎప్పుడు జరుగుతుందంటే నీవు మోకాళ్ళ మీదికి వచ్చినప్పుడు. హల్లెలూయా. వీరు ఎక్కిపోయే అనుభవం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సో ఇప్పుడు చీలమండలంలో ప్రారంభమైంది. అంటే నడక మార్చాడు. నడక మార్చిన తర్వాత నెక్స్ట్ ఏ లెవెల్కి తీసుకుపోతాడు? ప్రార్థనా జీవితం. అంటే నీ నడక మారిన మరుక్షణమే నువ్వు డైరెక్ట్ దేవునితో మాట్లాడే అనుభవం నీకు కలుగుతుంది. దేవుని ముఖాన్ని చూసే అనుభవం నీకు కలుగుతుంది. దేవుని స్వరాన్ని వినే అనుభవం నీకు కలుగుతుంది. ఆ ప్రభు యొక్క స్పర్శను నువ్వు అనుభవించే అనుభవంలోకి వెళ్ళిపోతావు. నీ యొక్క లైఫ్ వేరేగా ఉంటుంది. మద్యముతో కాదు, ఆత్మతో పూర్ణమై ఉంటావు. నువ్వు ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో ఉంటావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో నువ్వు ఉన్నావని ఎట్లా తెలుస్తుంది అంటే నీలో గొప్ప ధైర్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ రోజు పేతురు, యోహాను, అపోస్తులు ఇలా ధైర్యం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడిపోయినారు. ఎందుకు భయపడినారంటే అపోస్తుల గారి 4వ అధ్యాయంలో చూస్తే విద్య లేని పామురులే, వీరికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని అందరూ ఆశ్చర్యపోవడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళు శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ ద్వారా కార్యాలు చేస్తున్నారు కాబట్టి.
హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొన్నిసార్లు మనం మన జీవితాలు ఎట్లా అంటే ఆ అనుభవాల గుండా మనం పోం కాబట్టి మనం ఎట్లుంటామంటే కొన్నిసార్లు మన పక్కన వాళ్ళు చప్పట్లు కొట్టి ఎగురుతా ఎగురుతా గంతులు వేస్తూ ఉంటే అని కదా, చలికాలం చేతులు కట్టుకున్నట్టు కట్టుకొని ఉంటావు. వాళ్ళు ఆనందిస్తూ గంతులు వేస్తూ ఆరాధిస్తుంటే నువ్వు మనసులో ఏమనుకోవాలా? అట్టి కృప నాకు కూడా దయచే ప్రభువా. ఆమేన్. ఇక్కడ అంత హోలీ స్పిరిట్, ఈవిల్ స్పిరిట్ ఉండదు, అంత లేదు దానికి సీను. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈవిల్ స్పిరిట్ వచ్చినా ఒక్క నిమిషం కూడా ఉండదు ఇక్కడ. అక్కడి నుంచే చెప్తుంది పోతానా అని. అది వచ్చేది పోవడానికి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ ఆత్మలు ఆనందిస్తుంటే మనం ఎట్లుండాలా చెప్పరే గట్టిగా. ఏడవాళ్ళ దేవుని దగ్గర పట్టుబట్టాలా. వాళ్ళంతా ఆనందించి అంత గెంతులు వేస్తుంటే నేనెందుకు ప్రభా, నాకేంటి ప్రభా, అయ్యా నాకు వెండి వద్దయ్యా, అయ్యా నాకు బంగారం వద్దయ్యా, అయ్యా నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, నింపుదల నాకు కావాలయ్యా, ఆత్మ పూర్ణగా ఉండాలి ప్రభా నేను అని ఈ ఆశలు ఈ కోరికలు ఉండాలి. ఇవే పైన వాటిపైన మనసు పెట్టడం అంటే. సో ప్రార్థనలు ఇవే ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ప్రార్థన నేర్పించాడు శిష్యులకు. ఆ ప్రార్థనల అంతట్లో మనం గమనించేది ఏంటంటే పర సంబంధమైన వాటిని ఆయన ఎక్కువగా దాంట్లో అడిగినట్టు మనం నేర్చుకుంటాం. హల్లెలూయా. సో ఇప్పుడు ఆత్మ ఎక్కడికి తీసుకుపోతాడట? ప్రార్థనా జీవితంలో. ఫస్ట్ నడక మారుస్తాడు. సెకండ్, నడక మారిన వాడు ఎక్కడుంటాడు? ఎప్పుడు కూడా ఎక్కడ ప్రార్థన జరుగుతే అక్కడ కనబడుతుంటాడు. ఏ ప్రార్థన మందిరంలో జరుగుతుంటే ఆ ప్రార్థనలో ఫస్ట్ వాడు ఉంటాడు. ఎందుకు? వాడు ప్రార్థనాపరుడు కాబట్టి. హల్లెలూయా. ఆ ప్రార్థన అనుభవం ఉంది కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏ కష్టాలున్నా, ఏ బాధలున్నా, ఏ నష్టాలున్నా, ఏ ఇరుకులున్నా, ఏ ఇబ్బందులున్నా, ఏ ఉపద్రవమున్నా, ఏ సమస్య ఉన్నా, ఏ వాదన, ఏ వేదన, ఏ రోగమున్నా, ఏ ఉద్యోగమున్నా, ఏ వ్యాపారమున్నా, ఏదున్నా వాళ్ళు ఒకటే అంటారు, క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఏది వేరు చెయ్యలేదు. మొదట ఆయన రాజ్యం, ఆయన నీతి, దాని తర్వాత అన్నీ అంటారు. హల్లెలూయా. అటువంటి వారికి అన్నీ అనుగ్రహించబడతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ప్రార్థన వలన సమస్తము సాధ్యం. సో ఈ రెండవ అనుభవం ఏంటంటే మోకాళ్ళ లోతుకు తీసుకుపోతాడు. ఎక్కడికి? మోకాళ్ళ లోతు. చెప్పండి అందరు కూడా, మోకాళ్ళ లోతు అనండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. మోకాళ్ళ అనుభవంలోకి వచ్చినామంటే మన జీవితము ధన్యమైపోతుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన జీవితం ఏమైపోతుంది? దేవునామానికి మహిమ కలుగును గాక. సో మోకాళ్ళ అనుభవంలోకి మనము వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు అంటారు, నా రాకడలో ఎవరు నా సన్నిధిలో నిలబడతారు తెలుసా? ఎవరు నిలబడతారు తెలుసా? ప్రార్థన పరులు అంటాడు. ఆమేన్. అందుకే యేసుప్రభు అన్నాడు, మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగుటకు మెలకువగలిగి ప్రార్థన చేయండి అంటాడు. ఆమేన్. హల్లెలూయా. ఎందుకంటే గొర్రెపిల్లలాగా రావడం లేదు, ఆయన సింహంలాగా రాబోతున్నాడు. ఆ సింహం ఎదుట నిలబడాలంటే దానియేలు ఏ మనిషి? దానియేలు సింహాల ముందు నిలబడడానికి దానియేలుకి ఏముంది? ఒకటి ప్రార్థన, రెండవది అతడు దేవుని దృష్టిలో నిందారహితుడిగా ఉన్నాడు. ప్రార్థించే వాళ్ళు ఎప్పుడు నిందరహితులుగా ఉంటారు. అటువంటి వారికి అన్ని పనులు జరిగిపోతాయి. హల్లెలూయా. అర్థమైందా? నువ్వు ఏం చేయవలసిన అవసరం లేదు. ప్రయాసపడి భారం మోస్తున్నావు, నా యొద్దకు రా, నీకు విశ్రాంతిని అంటే ప్రభు అన్ని చేస్తాను, నువ్వు నెమ్మదిగా ఉండని అర్థం. ఇంటికి రారా, నేను చూసుకుంటాలే అంటాడు నాయన. అంటే దాని అర్థం ఏంది? నీకున్నవన్నీ నేను చూసుకుంటాలే, నువ్వు వచ్చి నెమ్మదిగా ఇంట్లో కూర్చొని తిను అని అర్థం. మనమేమంటాం? వద్దు నాయన, రక్తంతో నడుపుతాను ఈ రిక్షా బండి అంటాం. హల్లెలూయా. రెక్కాడితే గంట ఒక్కాడుతున్నావు అని మళ్ళీ పెద్ద మాటలు. ఆమేన్. కానీ ఇక్కడ ఏమంటాడు కదా, ఏ అనుభవంలోకి తీసుకుపోతాడైనా? ఫస్ట్ నీ నడక మారుస్తాడు, సెకండ్ నిన్ను ప్రార్థనా జీవితంలోనికి నడిపిస్తాడు కదా. శిష్యులకు కూడా అదే జరుగుతూ వచ్చింది. దేవునికి స్తోత్రం. ఫస్ట్ వాళ్ళ నడక మార్చాడు. బొంకే వాళ్ళందరూ ఇప్పుడు భయపడకుండా ధైర్యంగా మాట్లాడుతున్నారట. హల్లెలూయా. అప్పుడు చెప్పడానికి భయపడ్డారు, ఇప్పుడు చెప్పొద్దంటే ఏమంటారు? కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేం. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రార్థనలో వాళ్ళు ఎక్కిపోయారు. చెప్పండి అందరు కూడా, ఉపవాసాలలో, ఆన్లైన్ ప్రేయర్లలో, ఆమేన్, జాగారాలతో కూడిన ప్రార్థనలో వాళ్ళు సాగిపోయారు. మన ఊరికి సిలువనే అలవాటైంది, ఇంకా ఎప్పుడు సిలువ వేసుకుని ముద్దు పెట్టుకోవడం తప్ప కదా. ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు స్త్రీల కూడికకు రాకుండా స్త్రీ? ఎన్ని సంవత్సరాలైంది ఉపవాసాలు ప్రార్థనలకు రాకుండా సహోదరుడా సహోదరి రక్షణ పొందుకున్నాడా?
ఎన్ని సంవత్సరాలైంది పెందలకడ ప్రార్థనకు రాకుండా? ఏమైనా ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఆత్మతో నింపబడినవాడు ప్రార్థనకు పోకుండా ఉండలేడు. అది ఒక సూచన. అంటే నిన్ను లోతుగా నడిపిస్తున్నాడు దేవుడు అని అర్థం. ఆమె నడక మార్చేసి వదిలేడైనా, నడక మార్చిన తర్వాత నిన్ను ప్రార్థనలోనికి తీసుకొని వెళ్తాడు. అందరు ఆమేందని చెప్పండి. ప్రార్థనలోకి తీసుకుపోయినాక ఇప్పుడు ఎక్కడ తీసుకుపోయినాడట? నడుము లోతు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ లోతు? నడుము లోతు. దేవుని నామానికి మహిమ కలుగాక, హల్లెలూయా. మీ నడుమును కట్టుకోండి అని వాక్యం చెప్తా ఉంది. ఏం కట్టుకోవాలంటే మనము ఎట్లా కట్టుకోవాలా? ఎర్రబట్ట తీసుకొని కదా, బాగా గట్టి కట్టుకోవాలా. బరువులు ఎత్తేటోళ్ళు ఏం కట్టుకుంటారు? జిమ్ములకు పోయేటోళ్ళు ఏం కట్టుకుంటారు నడుముకు? అది కాదు నాయన, ఇది శరీర సంబంధమైన మాట కాదు. ఆధ్యాత్మికంగా ఫస్ట్ నీ నడకను మారుస్తాడు. సెకండ్ నీ యొక్క మోకాళ్ళ జీవితం అంటే ప్రార్థనా జీవితంలోనికి నడిపిస్తాడు. మూడవదిగా నడుములోతు అంటే మొదటి పేతురు 1వ అధ్యాయము 13వ మాట, First Peter 1st chapter 13th verse. మొదటి పేతురు మొదటి అధ్యాయం 13వ వచనం.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని.
ఏంటంట? పక్కన వాళ్ళతో చెప్పండి, మనసు అనే నడుము అని. నడుము లోతు కంటే ఇప్పుడు నీ మనస్సును ఏం చేస్తున్నాడైనా? కడుతున్నాడు. నీ మనసు అంటే స్థిరమైన మనసును నీకు కలగజేస్తాడు. ఆత్మదేవుడు ఏం చేస్తాడు? స్థిరమైన మనస్సు. అపొస్తలులు అదే కదా. ఇక పేతురు బొంకాడనుందా? ఆమేన్. పేతురు పారిపోయాడనుందా? ఇవన్నీ లేవు. ఎట్లున్నాడైనా నిలబడ్డారంతే. దేవునికి స్తోత్రం. మనస్సు అనే నడుమును ఆయన ఏం చేస్తాడట అంటే, నడుము లోతు అంటే నీకు స్థిరమైన మనస్సును. అందుకే దావీదు 51 కీర్తనలో అంటాడు, స్థిరమైన మనస్సును నూతనంగా నాకు పుట్టించు అంటాడు. ఏం పుట్టించమంటాడు? ఎందుకు స్థిరమైన మనసు పుట్టించమంటున్నాడు? ఆ కీర్తన ఏ సందర్భంలో రాశాడంటే, అతడు తప్పిపోయాడు, అతడు పాపంలో పడ్డాడు, అతడు అతని స్థాయికి తగని పాపం చేశాడు. చేసిన తర్వాత పశ్చాత్తాపపడి ఆ పశ్చాత్తాపలో ఆ కీర్తనలో రాస్తున్న మాటలు ఇవన్నమాట. శుద్ధ హృదయం నాకు దయచేయి అంటూ అక్కడ ఏమంటాడు? స్థిరమైన మనసును నూతనంగా పుట్టించు అన్నాడు. అంటే మనసు అనేది స్థిరపరచబడాల.
పాపం నేను చెయ్యొద్దు అనుకుంటే ఇక చెయ్యకుండా ఉండాలంతే. ఇక నేను తాగను అనుకుంటే, నేను తిరగను అనుకుంటే, నేను మాట్లాడను అనుకుంటే, అంటే మాట్లాడడం అంటే మామూలుగా బూత్ మాటలు. హల్లెలూయా. మాట్లాడను అంటే మా ఆయనతో ఈ రోజు నుంచి మాట్లాడను అట్లా కాదు నేను అనేది. ఏమేన్? నీ మనసు ఏం కావాలా? కట్టబడాలా. ఆమెన్. సో ఇప్పుడు ఆత్మ ఏం చేస్తాడు తెలుసా? మూడవదిగా మన మనసును స్థిరపరుస్తాడు. అందుకే అంటాడు దావీదు, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు అంటున్నాడు. సో ఇప్పుడు మన మైండ్ ఏం కావాలా? స్టెబిలిటీ. అందుకే ఏలియా అంటాడు కదా ఇశ్రాయేలుతో, ఎన్నాళ్ళ మటుకు మీరు రెండు తలంపుల మధ్యలో. అంటే ఇశ్రాయేలుకి ఏం స్థిరపరచబడలే, మైండ్ సెట్ లేదు వాళ్ళకు. ఆమేన్. కొన్నిసార్లు మనం కూడా అప్పుడప్పుడు అట్లనే ప్రవర్తిస్తుంటాం. హల్లెలూయా కదా. కట్టేసి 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 ఒక్కసారి వదిలితే కుక్కపిల్ల ఎట్లా పరిగెడుతుంది? పిల్లల హాస్టల్లో పెట్టి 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 ఒక్కసారి వదిలితే బస్సులు లేకున్నా టికెట్లు దొరకకున్నా వీలైతే ట్రైన్ డబ్బా మీదైనా కూర్చొని వస్తారు. ఎందుకు అంత ఉత్సాహం ఇంటికి పోవాలంటే? హల్లెలూయా. పరలోకానికి పోయేటప్పుడు మనకు అదే ఉండాలి. అయ్యో ప్రభువా, ఈ పాపిష్టి లోకం వదిలి అప్పుడే వస్తున్నానా నీ దగ్గరికి, ఎందుకు నన్ను అంత తొందరగా పిలుచుకున్నావు అనొద్దు. ఆనందిస్తూ ఆరాధిస్తూ ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఆత్మ తండ్రి ఏం చేస్తాడట? మూడవదిగా మన మనస్సును ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పేతురుతో అంటాడు, నాయనా నేను మొట్టమొదటిగా పిలిచాను, నువ్వు రాయిరా, నీ పైన నేను సంఘాన్ని కడతాను, కాబట్టి నీ సహోదరులందరినీ నువ్వు ఏం చేయమంటాడు? వాళ్ళ మనసులను స్థిరపరచు అంటాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని వాక్యములో, ప్రార్థనలో, సహవాసములో, రొట్టె విరుచుటలో, ప్రార్థనలో ఎడతెగకుండా ఉండేటట్టు ఆయన స్థిరపరుస్తాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని మహాకృపన పరిచర్య ప్రారంభమై రక్షింపబడిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఇక్కడే సాగుతున్నానంటే నువ్వు స్థిరపరచబడ్డావని అర్థం. ఎన్నో శోధనలు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో నిందలు వచ్చినాయి, ఎన్నో రకాలైన పరిస్థితులు వచ్చినాయి. కానీ నేను నిలబడి ఇక్కడే ఉన్నాను. అది నీ గొప్పతనం కాదు, నిన్ను నడిపిస్తున్న ఆత్మ తండ్రి యొక్క గొప్పతనం. నీ మనస్సును ప్రభు ఏం చేశారు? స్థిరపరిచారు. హల్లెలూయా.
స్థిరపరిచిన వాళ్ళు బైబిల్లో చూస్తే ఆమె కష్టకాలంలో తన మనసును స్థిరపరచుకుంది, ఇరుకులో మనసును స్థిరపరచుకుంది. భవిష్యత్తు అద్భుతంగా కనిపించినా అది వద్దనుకొని ఒక విధవరాలితో ఉండిపోదామనుకుంది ఒక ఆమె. ఆమె పేరే రూతు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక అన్యురాలు, కానీ ఆమె బ్రతికినది ఎట్లా తెలుసా? ఒక ధన్యురాలుగా బ్రతికింది. ఆమె దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్త నయోమి దగ్గరకు వచ్చి అంటది, నయోమి అన్నది, చూడమ్మా రూతమ్మ, చూడమ్మా ఓర్పమ్మ, నేను భర్తను పోగొట్టుకున్నాను, మీరు భర్తలు పోగొట్టుకున్నారు. సో మనం అందరం విధవరాండ్లమే, ఎంత ఉన్నా కూడా మనకు మన కష్టమే. కాబట్టి ఒక పని చేయండి, మీరు మీ తల్లిగారింట్లోకి వెళ్ళిపోండి, ఎందుకంటే వయసులో ఉన్నారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టించి మళ్ళీ వాళ్ళతో మీరు చేయాలంటే ఇంత కాదు కథ. కాబట్టి మీరు మీ ఊర్లోకి పోండి, మీ తల్లిదండ్రుల దగ్గర పోండి, అక్కడ సంతోషంగా ఉండండి. అంటే మీకు ఇంకా నిబంధన ఫ్రీ చేస్తున్నా నేను, మీరు వెళ్ళిపోయి మీ జీవితాలు మీరు చూసుకొని మీరు మీ బ్రతుకు మీరు బ్రతకండి అని ఒక మంచి సలహా ఇచ్చింది. ఆమెన్. అంటే చాలా బ్రాడ్ మైండ్ కలిగిన అత్త. ఆమెన్. కొడుకులు ఉన్నప్పుడు బాగా చూసుకున్నారు, ఇప్పుడు చూడు కొడుకులు పోయినాక అని అనలేదు ఆమె. ఇప్పుడు వాళ్ళైతే అంటారు హల్లెలూయా. కానీ అత్త గొనిగేసానికి అత్త కాదు, ఈ అత్తలో చాలా బ్రాడ్నెస్ ఉంది అత్తలో. ఆమెన్. వెంటనే ఓర్పా ఏం చేసిందంటే, అత్తమ్మ నిజంగా నువ్వు చాలా ప్రేమ కలిగిన దానివి, ఈ మాట ఎప్పుడు చెప్తావా నేను ఆశపడ్డా, ఎందుకంటే నాకు అంత ఓర్పు లేదు నీ దగ్గర ఉండి నీ వృద్ధాప్యంలో అంతవరకు నీతో ఉండి చేయాలని, కాబట్టి నాకెన్నో ఉంటాయి కదా కోరికలు అని చెప్పి అత్త అత్త అని ఒక మంచి ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. ఆమె హల్లెలూయా. కానీ రూతు అట్లా చేయలేదట. రూతు గురించి పరిశుద్ధాత్ముడు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే ఆమె అత్తను హత్తుకుంది అనే వాక్యం చెప్తా ఉంది. అంటే మనస్సు స్థిరపరచుకుందామే. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. నేను కారణం ఏందని ఆలోచిస్తే అప్పుడు బెత్లెహేములో ఏం దొరుకుతుందంట? ఆహారం దొరుకుతుంది. బెత్లెహేం అనగా రొట్టెలు ఇల్లు. ఆ రొట్టె తినగానే మనసు మారిపోయింది మీకు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు ఏం చేసిందామె? అత్తతో అంటది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. ఆమేన్. మరణము తప్ప. ప్రైజ్ the lord, హల్లెలూయా అని ఒక మంచి స్థిరత్వం అంటే అదనమాట. తీర్మానం తీసుకుంది. అంటే ఇంకా కష్టం, నష్టం, బాధలు ఏదైనా సరే అని అత్తతో ఊరికే ఉండిపోలేదు.
ఆమె చురుకైన ఆమె, జ్ఞానవంతురాలామె, వివేకము కలిగిన ఆమె, అర్థం చేసుకున్న ఆమె. అందుకే ఏమన్నది, పెద్ద ఆమె నువ్వు ఇక్కడే ఉండు, నేను పొలంలో పోయి పని చేసుకొని వస్తా, కొంచెం సంపాదించుకొని వస్తా, నా యవనాన్ని నేనేం చేస్తానంటే నీ పోషణ కొరకు నేను ఖర్చు పెడతా. మన ఇద్దరం ఇంట్లోనే ఆమె తలబట్టలు వేసుకొని నెత్తిమే కప్పుకొని ఊ అని ఏడుస్తుంటే ఏం జరగదు ఇక్కడ, సో నేను పనికి పోతానని చెప్పి చక్కగా పోయి ఏం చేసింది, పని చేసుకొని కదా ఆమె కొంచెం తెచ్చి ఆహారం తెచ్చి అత్తకు పెట్టుకుంటా నెమ్మదిగా ఆమె దినాలు జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఒకరోజు సడన్గా ఆ పొల యజమానుడు యొక్క కనులు ఈ రూతు పైన పడ్డాయి. దేవునికి స్తోత్రం. ఆయన చూసి అన్నాడు, ఇక్కడ ఈ పొలపు యజమానుడు ఎప్పుడైతే ఆ పొలంలోకి వచ్చాడో ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత మంచోళ్ళు అంటే యెహోవా చేత ఆశీర్వదించబడిన వాడా అని చదవమన్నమాట.
బోయజు
ఎన్నో అధ్యాయం ఎన్నో వచనం చెప్పాలా? మైక్లో చెప్పాలా?
2:4.
2వ అధ్యాయం 4వ వచనం.
బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండునుగాకని
బోయాజు యెహోవా మీకు తోడై ఉండును గాక అని
చేను కోయు వారితో చెప్పగా,
చేను కోయువారితో చెప్పగా వారు
వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాకనిరి.
అవా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.